Audio Jungle. Audio Jungle.
GKR management, GKR management, Singareni యాజమాన్యం, సింగరేణి యాజమాన్యం, సింగరేణి యాజమాన్యం. సకాలంలో శాలరీలు, భోజనాలు మంచిగా. PO గారు మనకి ఎమ్మెల్యే దీన్ని రెస్పాండ్ అవ్వాలని కోరుతున్నాం. తర్వాత ఎప్పుడు ఇస్తారు? ఎప్పుడు చూసినా PO గారు కూడా ఇస్తాం ఇస్తాం అన్నారు, ఇవ్వకుండా పోతురు. 30వ తారీఖు వేస్తానన్నారు, 30వ తారీఖు పోయింది, 15వ తారీఖు అన్నారు, 15వ తారీఖు పోయింది. 4-6 నెలల నుంచి ఇదే పని. ఇచ్చే శాలరీలు ఏవి రావట్లేదు, ఏమీ లేదు.
ఇక్కడికి వచ్చి సత్తుపల్లి వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది. 2 సంవత్సరాలు కూడా సరైన జీతాలు లేవు, టయానికి జీతాలు లేవు, బోనసులు లేవు, సరైన మెస్ లేదు, వర్కర్లకు ఎటువంటి సదుపాయం లేదు ఇక్కడ. దాని గురించి అడుగుతుంటే ఎవరు పట్టించుకున్న వాళ్ళు లేరు ఇక్కడ. ఇప్పుడు 2 నెలల నుంచి శాలరీలు లేవు. దాని గురించి అడుగుతుంటే మేనేజ్మెంట్ ఇంతవరకు మా దగ్గర రావట్లేదు. పిఎఫ్లు 8 నెలల నుంచి కట్టాలి, 8 నెలలు పిఎఫ్లు కట్టలేదు. మరి సింగరేణి పిఓ గారు ఏం చేస్తున్నారో తెలియట్లేదు.
ఏమో రెస్పాన్స్ అవ్వట్లేదు.
ఇప్పుడు దాని గురించి ఈ ధర్నా చేస్తున్నాం అన్న.
నా పేరు నాగరాజు, నేను జీకేఆర్ కంపెనీలో వాల్వో డ్రైవర్గా పనిచేస్తున్నాను. మాకు గత 8 నెలల నుంచి పిఎఫ్లు రావాలా. పిఎఫ్లు అడిగితే గత పోయిన నెలలో పీఓ గారు సంతకం పెట్టి 30వ తారీఖు నుంచి ఏపిస్తానని చెప్పి ఏపీలేదు ఇంతవరకు. అడిగితే మీ పిఎఫ్ల అమౌంట్ మా దగ్గర ఉంది, దాని బాధ్యత పూర్తి బాధ్యత మాదని చెప్పారు. దానికి ఇంతవరకు రెస్పాన్స్ లేదు. మళ్ళా వచ్చి టైం అడిగితే మేము 10వ తారీఖు వరకు ఛాన్స్ ఇస్తే 10 కాదు మాకు 15 వరకు కావాలని చెప్పారు. మేము 15 వరకు టైం ఇచ్చాము. 15 వరకు ఇస్తే మాకు ఈ బాండ్ రాసి ఇచ్చారు, మేము 15వ తారీఖు కల్లా మేము పిఎఫ్లు వేస్తామని చెప్పి. ఇంతవరకు దానికి రెస్పాన్స్ లేదు. 15 సాయంత్రం 6-4 గంటల నుంచి బండ్లు ఆపినా ఇంతవరకు హైకమాండ్ నుంచి మాకు ఇంతవరకు ఎవరు రెస్పాన్స్ అవ్వట్లేదు. ఏందని అడిగితే మీకు ఇష్టం వచ్చింది మీరు చేసుకోపోండి అని చెప్తున్నారు. పోయిన నెల శాలరీ ఇంతవరకు వేయలేదు. ఇప్పుడు ఈ నెల కూడా వస్తుంది, రేపు క్రిస్మస్ ఉంది, మాకు శాలరీలు కూడా దీని సమస్య గురించి ఏం మాట్లాడట్లేదు. అయితే మీకు ఇష్టం వచ్చింది మీరు చేసుకోపోండి అని చెప్పి మాట్లాడుతున్నారు. అందుకే మేము ఇక్కడ ధర్నా చేస్తున్నాం అన్న. మాకు సపోర్ట్గా మీరు ఉండాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. నా పేరు నాగరాజు, నేను జీకేఆర్ కంపెనీలో వాల్వో డ్రైవర్గా పనిచేస్తున్నాను. మాకు గత 8 నెలల నుంచి పిఎఫ్లు రావాలా. పిఎఫ్లు అడిగితే గత పోయిన నెలలో పీఓ గారు సంతకం పెట్టి 30వ తారీఖు నుంచి ఏపిస్తానని చెప్పి ఏపీలేదు ఇంతవరకు. అడిగితే మీ పిఎఫ్ల అమౌంట్ మా దగ్గర ఉంది, దాని బాధ్యత పూర్తి బాధ్యత మాదని చెప్పారు. దానికి ఇంతవరకు రెస్పాన్స్ లేదు. మళ్ళా వచ్చి టైం అడిగితే మేము 10వ తారీఖు వరకు ఛాన్స్ ఇస్తే 10 కాదు మాకు 15 వరకు కావాలని చెప్పారు. మేము 15 వరకు టైం ఇచ్చాము. 15 వరకు ఇస్తే మాకు ఈ బాండ్ రాసి ఇచ్చారు, మేము 15వ తారీఖు కల్లా మేము పిఎఫ్లు వేస్తామని చెప్పి. ఇంతవరకు దానికి రెస్పాన్స్ లేదు. 15 సాయంత్రం 6-4 గంటల నుంచి బండ్లు ఆపినా ఇంతవరకు హైకమాండ్ నుంచి మాకు ఇంతవరకు ఎవరు రెస్పాన్స్ అవ్వట్లేదు. ఏందని అడిగితే మీకు ఇష్టం వచ్చింది మీరు చేసుకోపోండి అని చెప్తున్నారు. పోయిన నెల శాలరీ ఇంతవరకు వేయలేదు. ఇప్పుడు ఈ నెల కూడా వస్తుంది, రేపు క్రిస్మస్ ఉంది, మాకు శాలరీలు కూడా దీని సమస్య గురించి ఏం మాట్లాడట్లేదు. అయితే మీకు ఇష్టం వచ్చింది మీరు చేసుకోపోండి అని చెప్పి మాట్లాడుతున్నారు. అందుకే మేము ఇక్కడ ధర్నా చేస్తున్నాం అన్న. మాకు సపోర్ట్గా మీరు ఉండాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
కంపెనీ అండి, 2021 నవంబర్ 11వ తారీఖున స్టార్ట్ అయింది ఇది. అప్పటి నుంచి వర్కర్లతోటి ఆడుతున్న చెలగాటం ఇది. ప్రతి నెల స్ట్రైక్ చేయండి వీళ్ళు శాలరీ అయ్యారు. తర్వాత పిఎఫ్లు కూడా ప్రతి నెల అయ్యారు. 3 నెలలు, 4 నెలలు, 6 నెలలు ఇట్లా పెండింగ్ పోతా ఉన్నది. బోనస్ కూడా అదే సమస్య, అడిగినంత వరకు వేసేది లేదు. భోజనం అంతా ఖరాబ్ అండి. ఎలాంటి మంచి భోజనం వేయరు, ఏం లేదు. వర్కర్లతో అసలు ఎలాంటి.